Of commerce and industry ప్రెసిడెంట్గా యునానిమస్గా ఎలక్ట్ కా- కావడం జరిగింది ఈ హండ్రెడ్ అండ్ ఫోర్త్ ఏజీఎంలో. సో ఈ సందర్భంగా వచ్చేసిన అందరూ మీడియా మిత్రులందరికీ శుభాభినందనలు తెలుపుకుంటూ, సో ఈ సంవత్సరం చాలా ఆ, కోవిడ్ కారణంగా ఆ, పరిశ్రమలు, పర్టికులర్లీ చిన్న, సూక్ష్మ, చిన్న, మీడియం ఇండస్ట్రీస్ అన్నీ బాగా ఎఫెక్ట్ పడినాయి. ఫస్ట్ వేవ్ తర్వాత చాలా డౌన్ అయింది. స- తర్వాత కొద్దిగా రికవర్ అవుతున్న తరుణంలో సెకండ్ వేవ్ మరొక సాగుదెబ్బ మాదిరిగా వేసింది. దీని తర్వాత రెండు మూడు రకాలుగా ఆర్బీఐ కానీ స్టేట్ గవర్నమెంట్స్ లేదు. ఆ, ఎందుకంటే కంటిన్యూస్లీ పెట్రోల్ అండ్ ధరలు పెరుగుతున్నాయి, ఆ, డీజిల్ ధరలు అండ్ మూమెంట్ పెరిగిపోయింది. ప్యాకింగ్ మెటీరియల్ కాస్ట్ అన్ని పెరగడంతో చిన్న పరిశ్రమలు చాలా సివియర్ స్ట్రెస్లో ఉన్నాయి ఈ- ఈ సందర్భంగా. సో దాన్ని ఆ, ఆ, మళ్ళీ రికవరీ పాత్లో తీసుకురావడానికి మేము కంటిన్యూస్గా స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ల ఇద్దరితోని రిప్రజెంటేషన్స్ ఇచ్చుకుంటూ డిస్కషన్లో ఉన్నాం. ఆ, అలాగే ఒక డిమాండ్ ఏం చేస్తున్నామంటే, ఆర్బీఐ ఇచ్చే బ్యాంకులకు ఇచ్చే గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కాస్త డీటెయిల్డ్గా ఇచ్చి, ఎందుకంటే ఆ, చిన్న కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ వేరియస్ చిన్న బ్యాంకులకు ఆర్బీఐ పరిధిలోకి రావడం లేదు. ఓన్లీ నేషనలైజ్డ్ బ్యాంక్ మాత్రమే ఉన్నాయి. బట్ చిన్న, సూక్ష్మ, మీడియం ఇండస్ట్రీస్ అన్నీ డిఫరెంట్ బ్యాంక్స్లో ఉన్నాయి. ఆ బ్యాంకులను కూడా ఈ పరిధిలోకి తెస్తే వాళ్ళు కొంచెం కొంచెం స్ట్రెస్ రిలీఫ్ వస్తుందని ఆ, భావిస్తున్నాం.